Hi friends, welcome to Delta News. ఈరోజు మా ఇరవై మూడు రోజుల యాత్రలో భాగంగా అయోధ్యలోని బాలరాముడిని దర్శించుకున్న అనంతరం అలహాబాద్కు బయలుదేరాం. అలహాబాద్లోని త్రివేణి సంగమంతో పాటు వివిధ ప్రదేశాలను దర్శించిన అనంతరం కాశీకి వెళ్తాం. దీనిలో భాగంగా అయోధ్య మరియు అలహాబాద్కు మార్గ మధ్యంలో భోజనం చేశాం.
మ్యాంగో పప్పు, మ్యాంగో
మ్యాంగో పప్ప నిజమేనా?
మామిడికాయ అమ్మా.
లైట్గా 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 బాగా అనిపిస్తున్నానండి నేను. మా ఆయన గారు చూపిస్తాను.
ఏమేమి పెట్టారు చెప్పండి.
ఏం చెప్పాలి, ఇక్కడ భోజనాలు బాగా పెడుతున్నారని చెప్పనా?
ఈరోజు అది మొత్తం చెప్పండి.
ఉం?
ఈరోజు.
ఇవాళ మామిడికాయ పప్పు, బంగాళదుంప కూర, ఆ, గులాబీ జామ్, గులాబ్ జామ్, మామిడి గోంగూర పచ్చడి, సాంబారు, పకోడీ.
పకోడీ పకోడీ వేయించుకోలేదే?
అలాంటివన్నీ ఇప్పుడు మనం తినకూడదు.